First option. పది సంఖ్యల యొక్క సగటు పదిహేనుగా కనుగొన్నారు, కానీ తర్వాత ఒక సంఖ్యను ముప్పై ఆరుకి బదులుగా ఇరవై ఆరు అని తీసుకున్నట్లుగా గ్రహించాను. ముప్పై ఆరుకి బదులుగా ఇరవై ఆరు అని తప్పుగా తీసుకున్నారు. ఇప్పుడు ఇరవై ఆరుకి బదులు ముప్పై ఆరు అని కరెక్ట్ చేయాలి. అలా కరెక్ట్ చేస్తున్నప్పుడు పది పెరిగిద్ది, మనకి పది పెరుగుతుంది. మరి మొత్తం పది పెరగాలి, మొత్తంగా పది పెంచాలి. అప్పుడు సగటును ఎంత పెంచాలి? సగటు పెరుగుదల ఎంత? పది సంఖ్యల మీద పది బై పది is equal to ఒకటి. కాబట్టి సరైన సగటు ఎంత? సో సరి అయిన సగటు ఆడిచ్చింది పదిహేనుకి ఒకటి కలపాలి. పదిహేను ప్లస్ ఒకటి ఆన్సర్ ఏంటండి? పదహారు. That is in the first option. చిన్న లాజిక్ అండి. నేను థర్టీ సిక్స్కి బదులు ట్వంటీ సిక్స్ వేసి చేశాను, ఫిఫ్టీన్ వచ్చింది నాకు. మీరేం చేయాలి? కరెక్ట్ చేయాలి. ట్వంటీ సిక్స్ బదులు థర్టీ సిక్స్ వేసి చేయాలి. అంటే నేను ట్వంటీ సిక్స్ తీసుకుంటే మీరు కరెక్ట్గా థర్టీ సిక్స్ తీసుకుంటున్నారంటే నువ్వు ఎక్కువ తీసుకున్నావు, పది ఎక్కువ తీసుకున్నావు. పది ఎక్కువ తీసుకున్నప్పుడు పది సంఖ్యల మీద సగటు ఒకటి పెరుగుతుంది. ఆ ఒకటి పెరిగితే ఫిఫ్టీన్ ప్లస్ వన్ ఆన్సర్ ఏంటి? సిక్స్టీన్. సింపుల్ మోడల్ క్వశ్చన్స్ ఇవి. ఓకే, ఒక తరగతిలో కొంతమంది విద్యార్థుల సగటు వయసు నలభై సంవత్సరాలు. ఆ తరగతిలోకి ముప్పై రెండు సంవత్సరాల సగటు వయసు కలిగిన పన్నెండు మంది కొత్త విద్యార్థులు వచ్చి చేరిన తరగతి యొక్క సగటు నాలుగు సంవత్సరాలు తగ్గెను. అయినా ఆ తరగతిలో మొదట ఉన్న విద్యార్థుల సంఖ్య ఎంత? ఈ మోడల్ క్వశ్చన్స్కి అప్లై చేయాల్సిన short cut method alligation method. Alligation మెథడ్లో మొదట కొంతమంది ఉన్నారు, నాకు తెలియదు ఎంతమందో. ఆ విద్యార్థుల సగటు నలభై నలభై సంవత్సరాలు. ఇప్పుడు వారికి కొంతమంది కొత్త వాళ్ళు వచ్చి చేరారు. ఎంతమంది అంటే పన్నెండు మంది. పన్నెండు మంది వచ్చి చేరారు. వారి యొక్క సగటు వయసు ముప్పై రెండు సంవత్సరాలు. వీళ్ళు వచ్చి వీళ్ళతో చేరడం వల్ల మొత్తం మీద సగటు నాలుగు సంవత్సరాలు తగ్గింది. నాలుగు సంవత్సరాలు తగ్గింది. నలభై నాలుగు తగ్గితే ముప్పై ఆరు అయింది. అయితే తొలి ఉన్న విద్యార్థులు ఎంత? ఎలిగేషన్ అప్లై చేసి రేషియో కనుక్కోండి. ఇక్కడ డిఫరెన్స్ ఫోర్, ఇక్కడ డిఫరెన్స్ ఫోరే. Forty minus thirty six four, thirty six minus thirty two is also four. One is to one రేషియోలో ఉంది. ఈ వన్ పార్ట్ పన్నెండు మంది అయినప్పుడు ఈ వన్ పార్ట్ కూడా ఆన్సర్ ఏంటి? పన్నెండు మంది ఉన్నారు.
మొదటున్న విద్యార్థుల సంఖ్య ఎంత అంటే పన్నెండు. ఓకే, ఏ మరియు బి రెండు లోహాల్లో రెండు మూలకాల మధ్య నిష్పత్తి వరుసగా five is to three, one is to two. ఆ రెండు లోహాల్ని నాలుగు is to మూడు నిష్పత్తిలో కలిపిన ఎక్స్ లోహంలో ఏర్పడిన కొత్త నిష్పత్తి. సో మిక్స్చర్స్లో సమాన పరిమాణం ఉండేలా ఫస్ట్ మార్చుకోవాలండి. ఐదు is to మూడు, ఒకటి is to రెండు సమాన పరిమాణాలు ఉన్నాయా లేదా చెక్ చేస్తే ఐదు ప్లస్ మూడు ఎనిమిది, ఒకటి ప్లస్ రెండు మూడు, సమాన పరిమాణంలో లేవు. ఎనిమిదిని మూడుతో మూడుని ఎనిమిదితో గుణించండి, మీకేమొస్తుంది? ఫిఫ్టీన్ is to nine, ఇక్కడ ఎయిట్ is to sixteen వస్తుంది. ఫస్ట్ చేయాల్సిన స్టెప్ ఇది. మొత్తం వాల్యూమ్ ఈక్వల్ వాల్యూమ్ ఉండేలా మార్చుకోవడం. దానికి టెక్నిక్ ఏంటంటే ఇది ఎనిమిది, ఇది మూడు, ఐదు ప్లస్ మూడు మొత్తం ఎనిమిది, ఒకటి ప్లస్ రెండు మొత్తం మూడు. ఎనిమిదిని మూడుతో మూడుని ఎనిమిదితో గుణిస్తే ఇరవై నాలుగు అవుద్ది. చూడండి ఇప్పుడు fifteen plus nine twenty four, eight plus sixteen twenty ఫోరే. ఏమడుగుతున్నాడు? వాటిని నాలుగు మరియు మూడు నిష్పత్తిలో కలుపుతున్నాడు. ఫోర్ is to three నిష్పత్తిలో కలుపుతున్నాడు కాబట్టి పైదాన్ని నాలుగుతో కింద దాన్ని మూడుతో గుణిస్తే వచ్చే వాల్యూస్ ఏంటి? Fifteen fours sixty, nine fours thirty six, eight threes are twenty four, sixteen threes are forty eight. ఇప్పుడు యాడ్ చేసండి, అదే మన ఆన్సర్. యాడ్ చేస్తే నాకేమొచ్చింది? Eighty four is to fourteen, one carry వెళ్ళింది eighty four. Eighty four is to eighty four is nothing but one is to one is the required answer. So one is to one ఎక్కడ ఉంది? First option. ముందు సమానంగా ఉండేలా మార్చండి, తర్వాత ఇచ్చిన రేషియోతో మల్టిప్లై చేయండి, యాడ్ చేసండి, అంతే. ఓకే, ఒక వృత్తాకార డిస్క్ మందం స్థిరంగా ఉన్నప్పుడు దాని యొక్క బరువు వ్యాసార్థం యొక్క వర్గానికి అనులోమానుపాతంలో ఉండును. వ్యాసార్థం స్థిరంగా ఉన్నప్పుడు బరువు డిస్క్ యొక్క మందానికి అనులోమానుపాతంలో ఉండును. రెండు డిస్కుల యొక్క మందాలు తొమ్మిది ఇష్టు ఎనిమిది నిష్పత్తిలో ఉన్నాయి. మందాలు అంటే విత్ లేదా డి అని పెడదాం. D one is to D two మందాలు ఇవి. మందాలని D one is to D two nine is to eight అని రాస్తున్నాం, nine is to eight. Next, మొదటి డిస్క్ బరువు రెండవ డిస్క్ బరువుకి రెట్టింపు. W weight, W one W two, weight బరువు, అది మందం అండి. డి అంటే మందం, డబ్ల్యూ అంటే బరువు. ఓకే, మొదటి డిస్క్ బరువు రెండవ డిస్క్ బరువుకి రెట్టింపు, టూ is to one అని రాస్తున్నాను, టూ is to one. అయిన వాటి వ్యాసార్థాల మధ్య నిష్పత్తి, వ్యాసార్థాలు అంటే R one is to R two కనుక్కోవాలి. మరి మన దగ్గర ఒక రిలేషన్ ఉందండి. ఏంటా రిలేషను అంటే ఒకసారి ఫస్ట్ స్టేట్మెంట్ చదవండి. ఒక వృత్తాకార డిస్క్ మందం స్థిరంగా ఉన్నప్పుడు దాని యొక్క బరువు వ్యాసార్థం యొక్క వర్గానికి అనులోమానుపాతంలో ఉంటుంది. W is directly proportional to R square.
డబ్ల్యూ అనులోమానుపాతం సింబల్ అది. వ్యాసార్థం యొక్క వర్గానికి అన్నాడు ఆర్ స్క్వేర్. నెక్స్ట్ స్టేట్మెంట్లో బరువు డిస్క్ యొక్క మందానికి అనులోమానుపాతంలో ఉంది డి. ఈ రిలేషన్ నుంచి మనం ఒక ఫార్ములాని తయారు చేసుకుంటాం. ఏంటి ఆ ఫార్ములా అంటే ఈ డబ్ల్యూ ఇక్కడ తీసుకొచ్చి is equal to constant అవుద్ది. R one square D one by W one is equal to R two square D two by W two. ఇప్పుడు విలువల్ని ప్రతిక్షేపించండి. మీ దగ్గర ఉన్న వాల్యూస్ డి వన్ అంటే నైన్, డి టూ అంటే eight. Okay, W one two, W two one substitute చేయండి. R one square into D one nine by W one two is equal to R two square into D two eight by W two one. ఓకేనా? ఇప్పుడు ఏమైంది? R one square R two square ఇది ఇటు వచ్చేస్తుంది, క్రాస్ మల్టిప్లై అయ్యి two eight are sixteen by nine అవుతుంది. R one square by R two square is equal to sixteen by nine. Sixteen by nine అంటే four by three whole square ఇది. కాబట్టి R one by R two four by three, R one is to R two ratio అడిగాడు. నా ఆన్సర్ ఎంత వచ్చింది? Four is to three, first option. ఓకేనండి. ఒక భిన్నంలో లవం మరియు హారం ఏడు పెంచిన దాని విలువ మూడు బై నాలుగు అయినా అసలు భిన్నం ఎంత? Elimination method. ఏడు పెంచితే ఇది పన్నెండు బై పంతొమ్మిది, ఏడు పెంచితే ఇది పద్నాలుగు బై పదహారు, ఏడు పెంచితే ఇది తొమ్మిది బై పన్నెండు, ఏడు పెంచితే ఇది పది బై పదిహేను. మూడు బై నాలుగు ఎక్కడుంది? మూడు బై నాలుగు ఇక్కడ ఉంది. Three by four, nine by twelve is also equal to three by four. మిగతావన్నీ eliminated, finished. Okay, one by two is to one by three is to one by four నిష్పత్తిలో ఏ కామా బి కామా సిలు పెట్టుబడి పెట్టి భాగస్వామ్యులుగా వ్యాపారం ప్రారంభించారు. రెండు మాసాల తర్వాత ఏ తన మూలధనంలో సగం ఉపసంహరించుకోగా పది మాసాల తర్వాత వచ్చిన మొత్తం లాభం మూడు వందల పద్దెనిమిది రూపాయలు అయితే బి వాటా ఎంత? ఓకే, సో ఇక్కడ ఏబిసి పెట్టుబడుల నిష్పత్తి, ఏబిసి పెట్టిన పెట్టుబడుల నిష్పత్తి one by two is to one by three is to one by four. మనం ఏం చేద్దాం అంటే భిన్నాన్ని పూర్ణ సంఖ్య రూపంలోకి మార్చేద్దాం. అలా పూర్ణ సంఖ్య రూపంలోకి మార్చడానికి మొత్తాన్ని పన్నెండుతో గుణించండి. పన్నెండుతో గుణిస్తే ఆరు ఈస్టు నాలుగు ఈస్టు మూడు. ఓకేనా? అయితే ఇక్కడ మార్పులు జరుగుతున్నాయి. ఏ తన మూలధనంలో సగం రెండు మాసాల తర్వాత ఉపసంహరించుకున్నాడు. అంటే ఇప్పుడు ఈ ఏబిసి లాభాన్ని పంచుకునేటటువంటి నిష్పత్తి మీద రేషియోని ఫైండ్ చేయాలి. ఏ ఒక్కడు మాత్రమే రెండు సంవత్సరాలు సారీ రెండు మాసాల తర్వాత తన మూలధనంలో సగం తీస్తాడు, మిగిలిన సగంని మిగిలిన ఎనిమిది నెలల పాటు ఉంచాడు. మొత్తం వ్యాపారపు కాలం పది నెలలే, పది మాసాలే. ఓకే చూద్దాం. ఏ తొలి ఇచ్చింది ఆరు, తొలి ఆరు ఇచ్చాడు, రెండు మాసాలు ఉంచాడు, రెండు మాసాల తర్వాత సగం తీసుకున్నాడు, ఆరులో సగం మూడు పోతే మిగిలింది మూడు, ఇంకా ఎనిమిది మాసాలు ఉంది. Is to వీడు నాలుగు ఇచ్చాడు, పది మాసాలు వదిలేశాడు, ఏం మార్పులు చేయాల. సి మూడు ఇచ్చాడు, పది మాసాలు వదిలేశాడు, ఏమీ మార్పులు చేయాల. ఓకేనా? ఇక మిగిలింది simplification. Six two జా twelve, three eight జా twenty four, twelve plus twenty four is thirty six, is to forty is to thirty. దాన్ని ఇంకా క్యాన్సిల్ చేస్తే eighteen is to twenty is to fifteen. Final result ఇప్పుడు మూడు వందల పద్దెనిమిది రూపాయలలో బి వాటా కావాలి నాకు. బి యొక్క వాటా ట్వంటీ పార్ట్స్, బి యొక్క వాటా ట్వంటీ పార్ట్స్ అపాన్ మొత్తం యాడ్ చేస్తే ఎంత అవుతుంది? Eighteen plus twenty thirty eight, thirty eight plus fifteen fifty three parts వస్తుందా? Fifty three into three one eight. ఎగ్జాక్ట్గా ఇది ఆరు సార్లు పోద్ది, ఇరవై ఆరులు నూట ఇరవై రూపాయలు. సో ఆ నూట ఇరవై రూపాయలు అనేది సెకండ్ ఆప్షన్లో ఇవ్వబడింది. ఒక నదిపై పదిహేను మీటర్ల ఎత్తులో ఉన్న వంతెన నుండి ఒక పడవ ముప్పై డిగ్రీలు నిమ్న కోణంలో ఉంది. ఒక నదిపై పదిహేను మీటర్ల ఎత్తులో ఉన్న వంతెన నుండి ఒక పడవ ముప్పై డిగ్రీలు నిమ్న కోణంలో ఉంది. పడవ యొక్క వేగం సిక్స్ కిలోమీటర్స్ పర్ అవర్ అయినా ఆ పడవ వంతెన క్రిందకి చేరుకొనుటకు పట్టు కాలం ఎంత? సో ఇక్కడ నుంచి ఇక్కడికి ప్రయాణించవలసిన దూరం ఏంటి? ఇక్కడ నుంచి ఇక్కడికి ప్రయాణించవలసిన దూరం మీకు చెప్పాను, thirty degrees opposite is one part, thirty degrees opposite one part, sixty degrees opposite is root three parts, root three parts that is equal to fifteen root three meters. ఇది ప్రయాణించవలసిన దూరం. మరి అడిగింది ఏంటంటే పట్టు కాలం ఏంటి? కాలం is equal to, అయితే మీకు ఇచ్చినటువంటి వేగం సిక్స్ కిలోమీటర్ పర్ అవర్ అని ఇచ్చాడండి. Speed is given as six kilometer per hour. దీన్ని six into five by eighteen అంటే six by three times five by three meters per సెకండ్లోకి మార్చుకుంటారు. అది కాలం, ఇది దూరం.
సారీ అది వేగం, అది వేగం five by three meters per second. ఇది ప్రయాణించవలసిన దూరం ఇక్కడ నుంచి ఇక్కడికి. ఓకేనా? పట్టు కాలానికి సూత్రం ఏంటి ఇప్పుడు? కాలం is equal to దూరం బై వేగం, fifteen root three by five by three. Five three are fifteen cancel అయితే త్రీ పైకి వెళ్ళిపోతుంది, నైన్ రూట్ త్రీ వచ్చింది. మరి నైన్ రూట్ త్రీ ఆప్షన్లో ఇవ్వలేదండి, ఏం చేద్దాం? నైన్ రూట్ త్రీ ఇవ్వలేదు అంటే దాని అర్థం రూట్ త్రీ బదులు one point seven three two, root three value is one point seven three two. Simplify చేయండి, nine two are eighteen, one carry, nine three are twenty seven, twenty eight, two carry, nine seven are sixty three, sixty three plus two sixty five, nine one are nine, six add అయితే fifteen. So fifteen point five eight eight వచ్చింది. ఎక్కడుంది అది? సుమారుగా ఫస్ట్ ఆప్షన్లో ఉంది. So heights and distances, time and distance club చేసి ఇచ్చాడు. ట్రిగ్నామెట్రీలో ఎత్తులు మరియు దూరాలు టాపిక్, కాలం దూరం టాపిక్ క్లబ్ చేసి ఇచ్చాడు అనమాట. Okay, two power sixteen minus one దేనిచే నిశ్శేషంగా భాగింపబడును? సో ఆప్షన్స్లో ఒకసారి చూసుకున్నట్లయితే టూ పవర్ ఫోర్ దగ్గరలో సెవెంటీన్ కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీరు చూడండి, టూ పవర్ సిక్స్టీన్ మైనస్ వన్కి ఫ్యాక్టర్స్ ఏం అయి ఉండొచ్చు అంటే two power four minus one and two power four plus one factors, కారణాంకాలు కారణాంకాలు అయి ఉండొచ్చు. ఓకేనా? మరి two power four minus one అంటే sixteen minus one fifteen, two power four plus one అంటే sixteen plus one is seventeen. Seventeen option ఉంది కదా ఆప్షన్లో, కాబట్టి seventeen third option is the right answer. ఒక భాజకం భాగఫలానికి ఇరవై ఐదు రెట్లు మరియు శేషానికి ఐదు రెట్లు. భాగఫలం పదహారు అయిన విభాజ్యం ఎంత? భాగఫలం పదహారు, కోషంట్ is sixteen. ఒక భాజకం భాగఫలానికి ఇరవై ఐదు రెట్లు, మరి డి is equal to ఇరవై ఐదు ఇంటూ పదహారు ఎంత అవుతుంది? ఇరవై ఐదు నాలుగులు వంద, వంద నాలుగులు నాలుగు వందలు. Dividend division. Next, ఒక భాజకం భాగఫలానికి ఇరవై ఐదు రెట్లు మరియు శేషానికి ఐదు రెట్లు అంట. శేషానికి ఐదు రెట్లు అంటే ఇక్కడ శేషం remainder remainder is equal to four hundred by five eighty అయినా విభాజ్యం ఎంత? So the required answer is, formula చూడండి, D is equal to D into Q plus remainder R. So ఇక్కడ D into Q four hundred into Q sixteen plus remainder eighty. భాజకం into భాగఫలం plus శేషం అండి సూత్రం. ఓకేనా? అది యాడ్ చేస్తున్నప్పుడు sixty four hundred plus eighty six four eight zero, that is given in the second option. ఐదు బై పద్నాలుగు, ఆరు బై పదకొండు, ఏడు బై తొమ్మిది. ఐదు బై పద్నాలుగు, ఆరు బై పదకొండు, ఏడు బై తొమ్మిది, ఎనిమిది బై పదమూడు, తొమ్మిది బై పది. ఆరోహణ క్రమంలో అమర్చిన ఏది నాలుగవ స్థానంలో ఉండును? ఆరోహణ క్రమంలో అమరుస్తూ నాలుగవ స్థానం అంటే second largest number, second largest number, రెండవ గరిష్ట సంఖ్యని కనుక్కోవాలి. ఓకేనా? ఫస్ట్ అసలు గరిష్ట సంఖ్య ఏంటి అనేది రాస్తున్నాను చూడండి. ఎలిమినేషనే, రఫర్కి ఏముండదు. యాభై ఐదు అరవై నాలుగు. నాకు గరిష్ట సంఖ్య ఏదో తెలియాలి. గరిష్ట సంఖ్య ఏదో తెలియాలంటే కనిష్ట సంఖ్యని పక్కకు తోసేయాలి. యాభై ఐదు అరవై నాలుగులో యాభై ఐదు చిన్నది, అరవై నాలుగు పెద్దది, దాన్ని ఉంచుకోండి. Nine six are seventy three, eleven seven are seventy seven, seventy seven పెద్దది. Thirteen seven are ninety one, ninety one. Eight nine are seventy two చిన్నది, నైంటీ వన్ పెద్దది. Ten seven are seventy, nine nine are eighty one, eighty one పెద్దది, సెవెంటీ చిన్నది. అంటే ఇక్కడ first largest value is nine by ten, కానీ నాకు కావాల్సింది సెకండ్ లార్జెస్ట్. ఇంకా దాన్ని వదిలేసి ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఇవి రాద్దాం. Five by four fourteen, six by eleven, seven by nine, eight by thirteen. అది అన్నింటికంటే పెద్దది, పక్క దోసేయండి. ఇప్పుడు ఇందులో పెద్దది నాకు కావాల్సిన ఆన్సర్. సో ఇందులో పెద్దది ఏమవుతుంది? ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఫోర్. ఓకేనా? Fifty five sixty four. Next fifty four, ఇది nine six are fifty four, seventy seven, seventy seven పెద్ద, ninety one seventy two. So ఏం మిగిలింది? Seven by nine. ఓకేనా? సో ఇక్కడ ఇందాక చేసిన ఫస్ట్ స్టెప్లోనే ఫస్ట్ స్టెప్లో నైన్ బై టెన్, దాని లాస్ట్ స్టెప్కి ముందు ఏం మిగిలి ఉన్నాయి? ఫ్రాక్షన్స్, రెండు ఫ్రాక్షన్స్ మిగిలి ఉన్నాయి.
ఏంటవి అంటే సెవెన్ బై నైన్ ఒకటి ఉన్న నైన్ బై టెన్ లాస్ట్ కంపారిజన్లో చూడండి seven by nine nine by ten మిగిలిన్నాయి, మిగతా మూడు అప్పటికి ఎలిమినేట్ అయిపోయినాయి. అప్పుడు నేను ఇది ten seven are seventy, nine nine are eighty one, ఇది పెద్దదన్నాను. మరి ఇది పెద్దదన్నప్పుడు ఇది ఫస్ట్ ప్లేస్, ఇది సెకండ్ ప్లేస్లో ఉన్నట్టే కదా. సో అక్కడే నాకు అర్థమైంది ఏ fraction second largest, seven by nine given in the first option. Okay, three power fifty, four power forty, five power thirty, six power twenty సంఖ్యలలో గరిష్ట సంఖ్య ఏది? మంచి క్వశ్చన్ ఇది. Three power fifty, four power forty, five power thirty, six power twenty. నేను వీటిని ఏం చేస్తానంటే three power five whole power ten, four power four whole power ten, five power three whole power ten, six square whole power ten అని మార్చి రాస్తాను. రాయచ్చా? అక్కడ అన్నింటికి కూడా power ten power ten power ten common ఉంది. ఇక ఆ పవర్ టెన్తో పని లేదు నాకు. త్రీ పవర్ ఫైవ్ వాల్యూ ఎంత ఒకసారి ఫైండ్ చేసి చెప్పండి నాకు. Three power five value is two forty three, four power five four power four value is two fifty six, five cube value is one twenty five, six square value is thirty six. అన్నింటికి మళ్ళీ పవర్ టెన్లు ఉంటాయి. అయితే ఏది గరిష్టం ఉంది? Which is the largest among this? Thirty six చిన్నది, వన్ ట్వంటీ ఫైవ్ చిన్నది, టూ ఫార్టీ త్రీ చిన్నది. అన్నింటికంటే పెద్దది two fifty six. That is nothing but four power forty. Okay, x minus one by x is equal to three, x minus one by x is equal to some p, that is given as three. Then x plus one by x is equal to under root x plus one by x is equal to under root p square plus four is the formula. Under root p square plus four. So under root p square plus four ఏమవుతుందండి? Three square nine plus four thirteen, root thirteen వచ్చింది. సో అక్కడ రూట్ థర్టీన్ ఉంది. థర్డ్ ఫోర్త్ ఆప్షన్ ఎలిమినేటెడ్, అయితే ఫస్ట్ ఆప్షన్ లేదంటే సెకండ్ ఆప్షన్. ఓకేనా? నెక్స్ట్ దీని నుంచి x plus one by x is equal to some k, k that is given as root thirteen. Then x cube plus one by x cube is equal to k cube minus three into k, k cube minus three into k, k cube root thirteen cube అంటే root thirteen root thirteen, thirteen into root thirteen, thirteen root thirteen minus three k, three root thirteen. Answer ఏంటంటే ten root thirteen. So ten root thirteen ఎక్కడుంది? ఫస్ట్ ఆప్షన్లో ఇవ్వబడింది.
Three four five six seven eight into three four five six seven eight into triple nine triple nine. ఈ మోడల్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ నెంబర్ని ఒకటి తగ్గించి రాయాలండి. ఈ నెంబర్ని ఆన్సర్ డైరెక్ట్ సింగిల్ స్టెప్లో వేస్తాను నేను. దీన్ని ఒకటి తగ్గించి రాస్తే three four five six seven seven అవుతుంది. నెక్స్ట్ త్రీకి జత సిక్స్ కలిపితే నైన్ అవ్వాలి, ఫోర్కి జత ఫైవ్ కలిపితే నైన్ అవ్వాలి, ఫైవ్కి జత ఫోర్ కలిపితే నైన్ అవ్వాలి, సిక్స్కి జత త్రీ కలిపితే నైన్ అవ్వాలి, సెవెన్కి జత టూ కలిపితే నైన్ అవ్వాలి, సెవెన్కి జత టూ కలిపితే నైన్ అవ్వాలి. ఈ ఆప్షన్ ఎక్కడ ఉందో చూసుకోండి. Three four five six double seven six five six five four three two two six five four three two two three four five six double seven six five four three two two is given in the third option. అర్థం కాలేదా? సరే, వేరే ఎగ్జాంపుల్స్ ఇస్తాను. Three into nine, three into nine, త్రీకి ఒకటి తగ్గిస్తే టూ, దీనికి జత సెవెన్, ట్వంటీ సెవెన్. అర్థమైంది ఇప్పుడు? Fifty eight into ninety nine, fifty eight into ninety nine, దీన్ని ఒకటి తగ్గిస్తే ఫిఫ్టీ సెవెన్ అని రాయాలి. ఫిఫ్టీ సెవెన్, ఫైవ్కి జత four, five plus four nine, సెవెన్కి జత two, seven plus two nine, finish. Some three sixty seven into triple nine, three sixty seven into triple nine, ఒకటి తగ్గించి త్రీ సిక్స్టీ సిక్స్ అని రాయాలి. త్రీకి జత సిక్స్, సిక్స్కి జత త్రీ, సిక్స్కి జత త్రీ. ఒకసారి ఇవి మీరు క్యాలిక్యులేటర్లో చెక్ చేసుకోండి, కరెక్ట్ ఆన్సర్స్ వచ్చినాయా లేదా. మరి పెద్ద ఆరు అంకెలు ఇచ్చాడు, ఆరు అంకెలు ఇంటూ ఆరు తొమ్మిదిలు, ఒకటి తగ్గిస్తారు. Three four five six seven seven nine, జతలు three plus six nine, four plus five nine, five plus four nine, six plus three nine, seven plus two nine, seven plus two nine. Finish.